అన్ని కాలాల్లో ఒకే ఆరాధ్య దైవం, తండ్రి మాత్రమే, ముగ్గురు కాదు. పితరుల కాలానికి ముందు మనం చూసినప్పుడు ఏనేషు కాలంలోనే మనుషులు యెహోవా నామమున ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆది కాండము నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో. తదుపరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల పితరుల కాలంలో యెహోవా పేరట అనేక ప్రాంతాల్లో బలిపీఠాలు కట్టారు. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాల్లో, తిరిగి ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, ముప్పై ఐదో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాల్లో మనకి సంగతులు మనకి వ్రాయబడ్డాయి. ధర్మశాస్త్రం అనుగ్రహించిన తర్వాత ఇదిగో మోషేకు ముందుగానే దేవుడు తన పేరుని తాను యెహోవా యావే అని ప్రత్యక్షపరుచుకున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం మరియు ఆరో అధ్యాయం మూడో వచనంలో మనకి ఈ సంగతులే వ్రాయబడ్డాయి. యూదులు, సమరయులు వారి ఇద్దరు ఆరాధ్యుడు ఒక్కడే. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో ఇటు యూదులైనా అటు సమరయులైనా ఇద్దరి యొక్క ఆరాధ్య దేవుడు ఒక్కడే. యూదులు దేవాలయంలో ఆరాధన చేసేవారు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై వచనాల్లో, యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనకి ఈ సంగతులు మనం చూస్తుంటాం. వారు ఒకే దేవుణ్ణి ఆరాధన చేశారు. అలాగే సమరయుల దగ్గరికి వచ్చేటప్పటికి సమరయులు కూడా యెహోవానే ఆరాధిస్తున్నాం అని ప్రత్యక్షంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మాట్లాడటం జరిగింది. యోహాను సువార్త నాలుగు అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో ఈ సంగతులు మనం చూస్తాం. అయితే భూమి మీద ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరిని ఆరాధించారు? ఎవరిని ఆరాధించమని కోరాడు? సాతానుతో మాట్లాడుతూ నీ ప్రభు అయిన దేవునికి మాత్రం మ్రొక్కి ఆయన్ని సేవించాలన్నాడు. మత్తయి సువార్త నాలుగు అధ్యాయం పదో వచనంలో తన తండ్రిని పరిశుద్ధ తండ్రి, నీతి స్వరూపుడు ఒక తండ్రి అని ప్రభు భూమి మీద ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థన చేశాడు. యోహాను సువార్త పదకొ పదిహేడో అధ్యాయము పదకొండు మరియు పదిహేను వచనాల్లో తండ్రిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఆయన చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాదు, లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూసినప్పుడు ఇంకా అలా అనేక సందర్భాల్లో తండ్రిని మాత్రమే ఆరాధించాలి అనే సందర్భాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తారు. క్రొత్త నిబంధనలో క్రైస్తవులు ఆరాధన మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆ దేవుడే తండ్రి. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, అదే ప్రకారం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో తండ్రి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసుక్రీస్తు ద్వారా తండ్రికి ఆరాధన చేయాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో మనకి ఈ సంగతులు మనకు రాయబడ్డాయి.
కాబట్టి భూమి మీద మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు అన్ని కాలాల్లో, అది పితరుల కాలం అవని, ధర్మశాస్త్ర కాలం అవని, పితరులకు ముందున్నటువంటి కాలం కానివ్వండి, క్రీస్తు ప్రభు ఈ లోకంలో వచ్చినప్పుడు కానీ, అపోస్తలులు ఆరాధించింది కానీ, ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు తండ్రిని మాత్రమే ఆరాధించారు. ప్రభు అయిన క్రీస్తు ద్వారా తండ్రిని ఆరాధించారు. క్రీస్తు లేకుండా పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించబట్టలేదు. క్రీస్తు లేకుండా రక్షణ సంకల్పం లేదు. క్రీస్తు ప్రభు లేకుండా సంఘం లేదు, దేవుని యొక్క రాజ్యం ఏర్పడలేదు. క్రీస్తు ప్రభు లేకుండా ఆ దేవుడు మనల్ని నిత్య జీవానికి మనం నడిపించే అవకాశం లేదు. ప్రభు అంటాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరడు అన్నాడు. అవును, రైటే. క్రీస్తు ప్రభుని సేవించాలి, క్రీస్తుని హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. తల్లినైనా తండ్రినైనా భార్యనైనా పిల్లలనైనా అన్నదమ్ములు అక్కచెల్లెలు అన్నిటికంటే మిన్నగా తండ్రి అయిన దేవుణ్ణి, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రేమించేవాడు అయి ఉండాలి. ప్రభు కోరుతున్నాడు తండ్రి యొక్క కోరిక ఆరాధన. కాబట్టి ఆరాధించడం అంటే కేవలం ఆత్మ సంబంధమైన బలులర్పించడం మాత్రమే కాదు, దానికంటే ముందు పవిత్రమైన నీ ప్రవర్తన తీసుకుని రాడు, యోగ్యమైనటువంటి నీ ప్రవర్తన తీసుకుని రాడు. ఎవరిని ఆరాధించాలి? ఆరాధించేవారు అర్హులా కాదనేది ఇక్కడ ప్రశ్న కాదు. అది యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడా కాదనేది ప్రశ్న కాదు. వారి అర్హతల గురించి ఎత్తే హక్కు నీకు లేదు. కానీ ఆరాధించడానికి నువ్వు యోగ్యుడివా? ఆరాధించ ఆరాధించటానికి నువ్వు యోగ్యుడివా? ఆత్మ సంబంధమైన బలులర్పించడానికి నువ్వు యోగ్యుడివా? దేవునికి ప్రార్థించడానికి నువ్వు అర్హుడువా? నీ నోట నువ్వు దేవుని స్తుతించటానికి నువ్వు అర్హుడువా? కాబట్టి నీ నోట బోధించటానికి నువ్వు అర్హుడువా? అర్హత లేకుండా, యోగ్యము లేకుండా, అయోగ్యముగా ఎవడు ఎవడు ప్రభు యొక్క రొట్టెను తినునో, లేక ఆయన పాత్రలోని త్రాగునో, యోగ్యత ఉందా? ప్రభు బలలో పాల్గొనే యోగ్యత ఉందా? ఆయన కోరుకునేటువంటి ఆ కానుకలు సమర్పించే యోగ్యత నీకుందా? ప్రార్థించే అర్హత నీకుందా? కాబట్టి సాతానుడు మనుషుల్ని మోసపుచ్చుతూ ఉన్నాడు. ఎలా మోసపుచ్చుతున్నాడంటే, ఆరాధించటానికి ఎవరు అర్హులు, దైవత్వంలో దైవత్వం కలిగినటువంటి వారిలో ఎవరు అర్హులు అనేది సాతాను ప్రశ్న అది కేవలం. కానీ వాస్తవం ఏంటంటే, ఆరాధించడానికి నరమాత్రుడుగా నేను అర్హున్నా? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధుడిగా తీర్చబడడానికి ఉద్దేశించబడిన వాడైనప్పటికీ, ఇదిగో గత ప్రభు దినం నుంచి ఈ ప్రభు దినం వరకు యోగ్యత కలిగి జీవించిన వాడినా, క్షమాగుణం కలిగి జీవించిన వాడినా, ధనాపేక్ష లేకుండా జీవించినటువంటి వాడినా, పవిత్రమైనటువంటి హృదయం మనసు మనసాక్షితో బ్రతికినటువంటి వాడినా? ఒకవేళ లేనట్లయితే అయోగ్యముగా ఆరాధించడానికి సిద్ధపడితే ఆయన అంగీకరిస్తాడా? అయోగ్యముగానే అర్పణలైన స్వీకరిస్తాడా? యోగ్యత లేని అర్పణలైన స్వీకరించడు, యోగ్యత లేని ఆరాధన ఆయన అంగీకరించడు, యోగ్యత లేని కీర్తనలు స్తుతి బలైన అంగీకరించడు, యోగ్యత లేని ప్రార్థనలైన స్వీకరించడు, యోగ్యత లేని బోధనైన స్వీకరించడు. మర్చిపోద్దు, యోగ్యత కలిగి ఆరాధించడానికి సిద్ధపడాలి. ఆరాధించటానికి క్రీస్తు ప్రభు అర్హుడా కాదా, దేవుడు అర్హుడా కాదా, పరిశుద్ధాత్ముడు అర్హుడా కాదా అనేటువంటి ప్రశ్నే సరైన ప్రశ్న కాదు అనే వాస్తవాన్ని గుర్తించాలని మీలో ప్రతి వారిని ప్రేమతో మనం చేస్తూ ఇంతటితో ఈ సంగతులు ముగిస్తూ ఉన్నాను. మీలో ప్రతి వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.